సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
విస్తారంగా కురిసిన వర్షానికి విజయవాడ మొత్తము కూడా నీట మునిగిపోయింది. ఎటువైపు చూసినా ఆ వర్షానికి సంబంధించిన రోడ్లే కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి రోడ్డు కూడా ఒక సముద్రాన్ని తలపిస్తూ ఉంది. నిన్న ఏదైతే వర్షానికి ఇక్కడ మనం చూసుకోవచ్చు, బస్టాండ్ దగ్గర ఉన్న రైల్వే ట్రాక్ లో బ్రిడ్జ్ మొత్తము కూడా పూర్తిగా మునిగిపోవడము, అటు నుంచి ఇటువైపు, ఇటు నుంచి అటువైపు వెళ్లే వాహనాలు కూడా పూర్తిగా నిర్బంధించడము, అంటే ఆగిపోవడం కూడా జరిగింది. సో రాకపోకలకి పూర్తిగా అంతరాయము, ట్రాఫిక్ జామ్ అవడం అయితే మనం నిన్నటి వరకు చూసాము. కానీ ఈ రోజు కూడా వర్షము అదే విధంగా కంటిన్యూ అవ్వడంతో ఇంకా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది అని చెప్పి అధికారులు కూడా చాలా స్పీడ్గా డ్రైనేజ్ వ్యవస్థను క్లియర్ చేయడము, అటువైపు నుంచి ఇటువైపు వచ్చే వాహనాలన్నీ కూడా క్లియర్ చేయడం అయితే చాలా స్పీడ్గా జరిగింది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము లైవ్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా వాహనాల రాకపోకలు అయితే ఉన్నాయి. ఇది చాలా పెద్ద హైవే. అటు నుంచి విజయ హైదరాబాద్ నుంచి విజయవాడ ప్లస్ కలకత్తా వెళ్ళే రూట్ ప్రధానమైన రోడ్డు విజయవాడకి కాబట్టి బస్టాండ్ దగ్గర వాహనాలు ఎక్కడ ఆగిపోయినా కూడా బస్సు రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది అనే నేపథ్యంలో అధికారులు చాలా స్పీడ్గా పనులైతే క్లియర్ చేశారు. కొంతవరకు అంటే విజయవాడ నుంచి గుంటూరు, విజయవాడ నుంచి ఏలూరు, విజయవాడ నుంచి గుడివాడ అండ్ అలాగే విజయవాడ నుంచి హైదరాబాద్ ఎటు వెళ్ళాలన్నా కూడా రోడ్లన్నీ పూర్తిగా స్తంభించడంతో బస్సులు కూడా కొంతవరకు మాత్రమే ఆ రోడ్లపైకి వస్తున్నాయి. మిగిలిన బస్సులన్నీ కూడా బస్ స్టాప్కే పరిమితమయ్యాయి. ఈ నేపథ్యంలో విజయవాడకు వచ్చే అన్ని ఊర్ల నుంచి విజయవాడకి వచ్చే వాహనాలన్నీ, బస్సులన్నీ కూడా పూర్తిగా ఆగిపోవడం అయితే జరుగుతుంది. మరి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అటువైపు రైల్వే శాఖకు సంబంధించి రైల్వే అధికారులు కూడా రీసెంట్గా ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. దాదాపు ఐదు రైళ్లను రద్దు చేయడము, ఇరవై రైళ్లను తాత్కాలికంగా రద్దు చేయడం అయితే జరుగుతూ ఉంది. మరి రేపటి వరకు అంటే సెప్టెంబర్ రెండవ తేదీ వరకు కూడా వీటిని నిలిచివేస్తున్నట్లు కూడా నిలిపివేస్తున్నట్టు కూడా రైల్వే శాఖ అధికారులు కూడా ఒక సమాచారం అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో బస్సులు కూడా కొంతవరకు మాత్రమే రోడ్ల మీదకి రావడంతో ట్రావెల్స్ వారికి ఒక రకంగా రెక్కలు వచ్చాయనే చెప్పాలి. మరి అరవై రూపాయలు, ఎనభై రూపాయలు, అరవై రూపాయల నుంచి ఎనభై రూపాయలు ఉండాల్సిన టికెట్ మూడు వందల నుంచి ఐదు వందల మధ్య మరి వాళ్ళు టికెట్ ఛార్జ్ చేస్తూ ఉన్నారు. మరి ఒక సామాన్యుడు ప్రయాణించాలంటే ఏ విధంగా వెళ్ళాలి అని కూడా మరి ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. ఇక ట్రైన్ రాకపోకలు కూడా పూర్తిగా స్తంభించడంతో ఏ దారి లేక ఏటో ఎలాగోలా వారి వారి గమ్యస్థానాలకి చేరుకోవాలి అనే నేపథ్యంలో మరి ఎక్కువ ఛార్జెస్, ఎక్కువ బిల్లు చా డబ్బులు కట్టి మరీ ప్రయాణం చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం విజయవాడలో కనిపిస్తుంది. మరి ఈ రోజు ఉదయము కొంతవరకు ఎడతెరిపించినప్పటికీ తెరిపించినప్పటికీ ఆ, వర్షము మధ్యాహ్నం నుంచి ఎడతెరిపి లేకుండా కూడా కురుస్తూ ఉంది. ఒక నిమిషం ఆగిన తర్వాత మళ్ళీ స్పీడ్గా వర్షం కురుస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిన్న ఒక్క రోజులోనే ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. గతం గతంలో ఎప్పుడూ కూడా లేనంత విధిగా విజయవాడ మొత్తము కూడా జల దిగ్బంధనంలో చిక్కుకుపోయింది. ప్రస్తుతం బస్టాండ్ దగ్గర పరిస్థితి అయితే అధికారులు చాలా స్పీడ్గా క్లియర్ చేశారు. ఏదైతే మధ్యాహ్నానికి వర్ష ఉధృతి పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు సమాచారం అందించారో ఆ నేపథ్యంలో చాలా స్పీడ్గా అయితే ఇక్కడ క్లియర్ చేశారు. రోడ్డుకి సంబంధించి, డ్రైనేజ్ వ్యవస్థకి సంబంధించి, అలాగే బస్టాండ్లో నిలిచిపోయిన వాహనాలకి సంబంధించి కూడా చాలా క్లియర్గా అయితే పనులు జరిగిపోయాయి. ప్రస్తుతం కనిపిస్తున్న సిచ్యువేషన్ అయితే ఇది. ఇక ఏదైతే నిన్న చూసామో పరిస్థితి, వాటి మొత్తంగా కూడా జల దిగ్బంధనలో నిలిచిపోయిన ప్రజల్ని అలాగే పునరావాస కేంద్రాలకి తరలించడము, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వెంటనే ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టడము, వారికి ఒక మినీ పడవలాగా, మినీ షిప్ లాగా వెళ్ళి వాటిని పడవల ద్వారా వాళ్ళని గమ్యస్థానాలకి చేర్చడం అయితే జరుగుతూ ఉంది. మరొక చోట అయితే పూర్తిగా ఆ కట్ట తెగిపోయి, బుడమేరు కట్ట తెగిపోయి ఊర్లు ఊర్లు కూడా విజయవాడలో మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ సింగ్నగర్ ఏరియా మొత్తము కూడా జల దిగ్బంధనంలో చిక్కుకుపోయింది. టూ వీలర్ వెళ్ళడానికి లేదు, అలాగే ఆటో వెళ్ళడానికి లేదు, నడక మార్గంలో రాలేని పరిస్థితి. పెద్ద పెద్ద ట్రాక్టర్ల ద్వారా అలాగే వ్యాన్ల ద్వారా మాత్రమే ప్రజల్ని ఒడ్డుకి చేరుస్తూ ఉన్నారు. చాలా మంది వాలంటీర్గా వెళ్ళి కూడా పనిచేస్తున్న పరిస్థితి మనకి విజయవాడలో కనిపిస్తూ ఉంది. మొత్తంగా అర్జెంట్ అయితే మాత్రం, అవసరం అయితే మాత్రమే బయటికి రావాలని, ఏ విధంగా కూడా అంటే ఏ విధమైన పని లేకుండా రోడ్ల మీదకి ప్రజలు రావద్దని, ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దని కూడా అధికారులు అలర్ట్ ప్రకటిస్తూ ఉన్నారు. మొత్తంగా విజయవాడ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. మరి ఈ రోజు కూడా వర్షం ఈ విధంగానే కంటిన్యూ అయితే కూడా మరి అన్ని శాఖల వారు కూడా అధికారులు చాలా స్పీడ్గా పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ప్రమాదాలు జరగకుండా వాటిని కంట్రోల్ చేసే పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. సీఎం ఆదేశాల మేరకు అలాగే మంత్రి బృందం కూడా, మంత్రి లోకేష్ బృందం కూడా చాలా స్పీడ్గా వర్క్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వినయ్తో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.